అందరికీ ఈరోజు నేను Ragi sangati చూపించబోతున్నాను. దానికి ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లోకి రైస్ చక్కగా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. టూ గ్లాసెస్ వాటర్ పోసేసుకొని కొని మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం రాగి పిండి కలుపుకుందాము. ఒక గ్లాస్ రైస్తో తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రాగి పిండి తీసుకోవాలి. ఇదే గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ పిండిలో పోసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని రుచికి సరిపడా చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా ఉండలు లేకుండా కలిపి కలిపి పెట్టుకోవాలి. విజిల్స్ అయిపోయాక రైస్ ఇలా మూత తీసేసుకొని ఇలా మెదుపుకోవాలి, స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అందులో పోసేసుకొని రైస్లో పోసేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి. సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా రైస్ రైస్లోకి మొత్తం కలిసేటట్టుగా ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, ఫస్ట్ వాటర్ ఎక్కువ అనిపించింది, చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇలా కలుపుతుంటే లోపల ట్రాన్స్పరెంట్ ఇలా కలర్ కొంచెం చేంజ్ అయినట్టు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. sangati రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో నెయ్యి రాసేసుకొని ఉండలైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా బౌల్లో పెట్టేసుకొని మనం వేడి వేడి చేయలేం కాబట్టి బౌల్లోకి తీసుకొని ఇలా నెయ్యి రాసేసుకొని వేసుకొని ఇలా ముద్దల్లా చేసుకోవాలి. ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి ragi sangati. ఇలా ముద్దల్లా చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి ragi sangati. Sangati కాంబినేషన్లోకి బెండకాయ బజ్జీ చూపించబోతున్నాను. బెండకాయ ముక్కలు, టొమాటోలు, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు ఇవన్నీ వేసేసుకోవాలి. టొమాటో ముక్కలు, వంకాయ ముక్కలు, కొంచెం కల్లుప్పు వేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికించుకోవాలి. పసుపు వేసుకోవాలి. గంటకుండా ఇలా మూత మీద కొన్ని వాటర్ ఆవిరి పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికాయో లేదో చూద్దాము. చూడండి, ఇలా మెత్తగా సిమ్లో ఉడికించుకోవాలి మంచిగా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చల్లారి చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కాకుండా ఇంకా రోటి పచ్చళ్ళలో అయితే రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. కచ్చా పచ్చగా దంచుకోవాలి. మిక్సీలో కూడా కచ్చా పచ్చగా చేసుకోవాలి. బౌల్లోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకొని జీలకర్ర వేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న బెండకాయ అవన్నీ ఇందులో వేసేసుకొని కొంచెం బరకగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒక్కసారి అలా కొంచెం గ్రైండ్ ఉల్లిపాయలు వేసుకొని ఒక్కసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, బెండకాయ బజ్జీ రెడీ అయిపోయింది. సంగటిలోకి చాలా బాగుంటుందండి. ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చూడండి, ఉల్లిపాయలు అక్కడక్కడ మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Subscribe my channel please, do like and share. Thank you.